హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? ఇది మంచి రెసిపీతో వచ్చాను అమ్మా. కార్జం చికెన్ ఫ్రై అమ్మా. చికెన్లో వచ్చే కార్జం ఇది. ఏ ఫ్రై చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉప్పు ఉప్పు కారం, పసుపు, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు పేస్టు, కొత్తిమీర, అవి అన్నీ కామనే అమ్మ. ఈ మట్టుకి కొంచెం పెరుగు వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉడకబెట్టి బాయిల్ చేసుకుని వార్ చేయాలి. వార్ చేస్తే ఆ నీచు వాసన అంతా పోద్ది. ఇప్పుడు ఫ్రై చేసుకుంటాం కార్జం అమ్మ, చికెన్ కార్జం అన్నమాట అవి. ఓకేనమ్మా, మీకు అంటిస్తున్నా. నాన్ వెజ్ కదా మరి, కొద్దిగా ఆయిల్ పడద్ది మరి, మామూలు కూరలు అయితే అనుకో పర్లేదు. ఓకేనమ్మా. అది మూడు డొక్కులు పోసి అది ఉల్లిపాయ కుక్కర్ కూడా పెట్టేసుకున్నాం వేడిగా. అదిగో కార్జం కదా, ఎక్కువ పట్టదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్డు. ఓకేనమ్మా, ఒక స్పూన్లు. ఇది కారం ఒక స్పూన్డే. కార్జం కాదు కదా ఇది, కార్జం కదమ్మా, అందుకని ఇదిగో ధనియాల పౌడర్. ధనియాల పౌడర్ మట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి గ్రేవీకి. పసుపు ఆల్రెడీ పసుపు వేసి ఉడకబెట్టాం, అయినప్పటికీ పసుపు వేసుకోవాలి. సాల్ట్ అది ఆల్రెడీ బాయిల్ అయిపోయింది, అందుకని అది పెద్ద ఏగక్కర్లేదు, ఎందుకంటే అది పెరుగులో బాయిల్ అయిపోయింది. చికెన్ కార్జం పిల్లలు ఇష్టపడతారు. మట్టి కంపు కట్ట వస్తుందని చాలామంది తినరు, తింటారు కూడా. అమ్మా మటన్ కార్జం వేరు, చికెన్ కార్జం వేరు. ఇదిగో చక్కగా ఇందులో కొంచెం కరివేపాకు. అదిగో ఇందులో ఏది వేస్ట్ అవ్వదు, పిల్లలకి అన్నం కలిపేసి తినిపించేస్తామే. కరివేపాకు ఏరి పక్కన పెడతారు.
కొద్దిగా గరం మసాలా, అదిగో కరివేపాకు వేసేటప్పుడు భయమేస్తుంది. అదిగో కొత్తిమీర. ఓకేనమ్మా. ఇదిగో జీడిపప్పు పేస్ట్. జీడిపప్పు పేస్ట్ అంటే కొబ్బరి జీడిపప్పు ఆడిన పేస్ట్. అదిగో దీనిదే రుచి. ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు అంతా మనం ఇందులో వేసేసుకుంటున్నాం ఉల్లిపాయలో. ఇదిగో ఇలా చూడు ఎంత బాగుందో గ్రేవీ. అది నూనె తేలిపోద్ది ఒక్క నిమిషంలో. ఇప్పుడు మనం వేసేసుకుందాం. కిలో అమ్మాయి, కిలో కాల్చం ఉడకబెట్టేటప్పటికి ఎంత అవుద్ది. అయ్యగో కోడి కార్జాలు మట్టివి తిన్నాలా. మన కోడి మాంసం కొడుచుకుంటే మన కార్జం మనకి వేసేసేవారు. ఇప్పుడు దీనికి రేట్ అయిపోయింది, విడిగా అమ్ముతున్నారు కార్జాలు, సాల్తీలు అంటున్నారు వీటిని. మన మటన్లోకి చికెన్లోకి రావట్లేదు, విడిగా అమ్ముకుంటున్నారు మళ్ళీ ఇవి. ఒక్క నిమిషం ఇలా మూత పెట్టేస్తే మగ్గిపోద్ది. ఓకేనమ్మా, మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకేనా? ఇదిగో మనం రెస్టారెంట్లకి వెళ్ళాలా, రెస్టారెంట్లు బాబులా వండుకోవచ్చు మనం మనసు పెట్టి వండుకుంటే. అమ్మా ఇప్పుడు ఇదే రెస్టారెంట్లో అయితే ఆరు వందలు ఏడు వందలు ఇంత కూడా ఇవ్వడం. ఇదిగో చూడండి ఎలాగుందో. కార్జం మూలన మనం ఎంత కారం వేసినా కొంచెం ఇలాగే కనపడుద్ది స్నఫ్ కలర్లో. అదే చికెన్ కర్రీ అని అనుకో రెడ్ షేడ్లో అంటది. ఓకేనమ్మా. ఇదిగో కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఇంతే మనం అందంగా గిన్నెలో సేవ్ చేసుకుని తినడమే. ఓకేనా? ఈ బెల్ బటన్ నొక్కి అందరికీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. ఓకేనా? నా వంటలు నచ్చితే మీరు ఇంకొకసారి ఇంకొకసారి చూడండి, నేర్చుకోండి చూసుకుని. ఓకేనమ్మా, బాయ్ బాయ్. మళ్ళీ వంటలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా, బాయ్.